Montha తుఫాన్ ప్రభావం కాకినాడ తీరంలో అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. సముద్రంలో అలలు సాధారణం కన్నా ఎక్కువగా ఎగిసిపడుతున్నాయి. జిల్లా యంత్రాంగం తుఫాన్ని తట్టుకోవడానికి సన్నద్ధమైందని ఆర్డీఓ మల్లిబాబు అన్నారు. తీర ప్రాంతంలో పర్యాటకుల్ని పోలీసులు వెనక్కి పంపిస్తూ కాకినాడ బీచ్ ని మూసివేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి ఆర్డీఓ మల్లిబాబుతో మా ఉదయ గోదావరి జిల్లాల కోఆర్డినేటర్ ఉదయ్ అందిస్తారు.
ప్రభావంతో తూర్పుగోదావరి జిల్లా చిగురుటాకుల్లా వణుకుపోతుంది. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని అధికారులు విస్తృతమైన ఏర్పాట్లు చేశారు. తుఫాను పునరావాస కేంద్రాలను ఇప్పటికే 14 అయితే కాకినాడ జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలను అప్రమత్తంగా ఉండాలని కూడా వీరు ప్రజలను కోరడం జరిగింది. దీనిపై మాట్లాడడానికి మనతో మాట్లాడడానికి ఆర్డీఓ మల్లిబాబు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ఈ తుఫాన్ ఎఫెక్ట్ కాకినాడపై ఎలా ఉండబోతుంది? ఎటువంటి రక్షణ చర్యలు చేపట్టారు? ఒక పక్క CM Chandrababu, deputy CM Pawan Kalyan కలెక్టర్లు అలాగే అధికారులతో సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు, టెలికాన్ఫరెన్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఏమేమైనా ఆదేశాలు ఇచ్చారు? మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
సార్, ఇప్పటి వరకు జిల్లా మొత్తం మీద అంటే తొండంగి మండలము, ఉప్పాడ కొత్తపల్లి, కాకినాడ అర్బన్, రూరల్, తాళ్లరేవు, కరప మండలాలు మనకి సివియర్లీ ఎఫెక్ట్ అవుతాయి. అంటే నేరుగా సముద్ర ఒడ్డున ఉన్నవి. అది కాకుండా అతర మెట్ట ప్రాంతాల్లో కూడా తీరం తర్వాత హెవీ రైన్ తోటి ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి రెండు రకాల యాక్షన్ ప్లాన్లు కలెక్టర్ గారు సిద్ధం చేశారు. ఒకటి, ఈ తుఫాను ఇమీడియట్ ఎఫెక్ట్ ఉండేటువంటి ఫిషర్మ్యాన్ గ్రామాలన్నింటిలో కూడా ఇప్పటిదాకా 90 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయటం, ఇంకొక 30 స్టాండ్ బై కూడా పెట్టుకోవడం జరిగింది. ఇందులో ప్రధానంగా ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ కళ్యాణ మండపాలు, అదే తుఫాన్ షెల్టర్స్ తక్కువ ఉన్నాయనుకోండి, ఒక 4-5 మాత్రమే ఉన్నాయి. అదేవిధంగా కొన్ని చోట్ల చర్చిలు, టెంపుల్స్ను కూడా మనం తీసుకోవడం జరిగింది. టెంపుల్, కళ్యాణ మండపాలు కూడా స్వచ్ఛందంగా ఇచ్చారు. వాటిలన్నిటికీ కూడా ఇన్ఛార్జీలు నియమించడం జరిగింది. జనరేటర్స్, డ్రింకింగ్ వాటరు కంటిన్యూస్గా వారికి అందేలాగా, అదేవిధంగా ఫుడ్ ఫెసిలిటీస్ కూడా ప్రత్యేకమైన సిబ్బందిని నియమించడం జరిగింది. అన్ని విధాల సర్వసన్నద్ధంగా జరిగింది. ముఖ్యంగా కరెంటు స్తంభాలు కరెంటు పోయే అవకాశం ఉంటుంది కాబట్టి తీరని రోజున ఆ రోజు 24 గంటల్లో రిస్టోర్ చేయడానికి వీలుగా జేసీబీలు, ట్రాక్టర్లు, క్రెయిన్స్ కూడా జిల్లా కలెక్టర్ వారు ఎక్కడికక్కడ ఆదేశాలతో ఏపీపీడీసీ వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో ప్రభుత్వ పరంగా అన్ని రకాల సన్నద్ధత తీసుకున్నాం. కంటిన్యూస్గా ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, అదేవిధంగా హోమ్ మినిస్టర్ గారు కూడా కంటిన్యూస్గా మా మీద మమ్మల్ని మానిటర్ చేస్తున్నారు. అదే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి కింద స్థాయి అధికారులందరికీ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
సార్, ఇప్పుడు ఉప్పాడ తీర ప్రాంతంలో ఆటుపోట్లకే వాళ్ళ ఇల్లు సముద్ర గర్భంలో కలిసిపోయే పరిస్థితి. ఇప్పుడు పెను తుఫాన్ అంటున్నారు, గంటకు 110 కిలోమీటర్ల గరిష్ట వేగంతో గాలులు వేస్తాయంటున్నారు. అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి? అక్కడ ఎటువంటి రక్షణ చర్యలు చేపట్టారు?
అక్కడ ప్రత్యేకంగా ఉప్పాడ ప్రత్యేకంగా ఉంటుందండి. మీకు జిల్లా అంతా ఒక ఎత్తు, ఉప్పాడ మండలం ఒక ఎత్తును సుమారు 5,000 కుటుంబాలను మేము 5,000 మందిని మేము సురక్షిత ప్రాంతాలు తీసుకురావడానికి ప్లాన్ చేయడం జరిగింది. రెడ్ జోన్ ఏరియాలన్నింటినీ గుర్తించాము మేము. కంటిన్యూస్ అంటే సముద్రం ఒడ్డునే ఉన్నటువంటి ఇళ్ళు కెరటాలకి తగులుతూ ఉంటాయి, పడిపోయే డెఫినెట్గా పడిపోయే అవకాశం ఉంటుంది. సో వారందరినీ కూడా నియర్ బై సేఫెస్ట్ ప్లేసులకి తీసుకొచ్చేయడానికి వెహికల్స్ని కూడా చేయడం జరిగింది. దాని నిమిత్తం ఇప్పుడు మత్స్యకార పెద్దలందరితో సుమారు 200 మందితోటి మేము సమావేశం ఏర్పాటు చేసి వారి అందరి యొక్క సహకారాన్ని కూడా నేను కోరి వారి సలహాలు కూడా తీసుకోవటం జరిగింది. సో ప్రజలను కూడా అప్రమత్తం జరిగింది. ముఖ్యంగా కొత్తపట్నం, మాయాపట్నం, సూరాడపేట వాళ్ళని 100కు 100% కూడా అక్కడ నుండి ఎవాక్యుయేట్ చేయడానికి మా ప్రయత్నాలు మొదలెట్టాము.
సార్, ఇప్పుడు హోప్ ఐలాండ్కి అయితే మీరు సిబ్బంది వెళ్ళడం జరిగింది, వారు రావడానికి నిరాకరించారు అంటున్నారు. అసలు మరి అక్కడ పరిస్థితి ఏంటి?
ఆ హోప్ ఐలాండ్లో 110 మంది మత్స్యకారులు ఉన్నారండి. అక్కడ గ్రామ పెద్దలతో పొద్దునుండి మేము కంటిన్యూస్గా ఇక్కడ నుండి ఫోన్లో మాట్లాడడం జరుగుతున్నది. అయితే వారు మాకేమీ పర్వాలేదు, చాలా తుఫాన్లు చూసాం మేమని రావటానికి నిరాకరిస్తున్నారు. ఎనో కలెక్టర్ గారి ఆదేశాలకు పోర్టు వారి సహకారంతో 5 టగ్ బోట్లతోటి పోలీసు సిబ్బంది, రెవెన్యూ, ఫిషరీస్ వాళ్ళు వెళ్ళారు, మాట్లాడుతున్నారు వాళ్ళతోటి. మేము కూడా ఇప్పుడు మాట్లాడాము, చేరుకున్నారు. బట్ వాళ్ళు మేము ఇంకా మీటింగ్ వేసుకుంటాం, రేపు మొద్దున వస్తాం, మేము సేఫ్గానే ఉన్నాం అనేసి మాకు చెప్తున్నారు. అంటే వలలు బోట్లు ఉన్నాయి, అవి కొట్టుకుపోతాయి, మేము వెళ్ళిపోతాయని వారి బాధ వారిది. బట్ అందరినీ హెచ్చరించడం జరిగింది. ముందుగా <clears throat> చిన్నపిల్లలు, లేడీస్ ఉంటే తీసుకొచ్చాం మనం. ఒక సాయంత్రం 4 ఆ టైం దాకా చూసి ఇంక వారు ఇంకా మొండికేస్తే బై ఫోర్స్ అయినా వాళ్ళని తీసుకొచ్చామని కలెక్టర్ గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది వచ్చి కూరగాయలు అవి సరఫరా తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి ముందుగానే స్టోర్ చేసి పెట్టుకోవాల్సిందిగా కూడా తెలియజేస్తాం.
ఇది పరిస్థితి. కాకినాడ జిల్లాలో ఈ తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంటుందని అధికారులు ముందస్తు చర్యల నేపథ్యంలో పోలీసులు కూడా ఈ బలవంతంగా అంటే ఈ సముద్ర తీర ప్రాంతంలో స్నానానికి వచ్చే పర్యాటకులను అయితే బలవంతంగా ఇక్కడి నుంచి ఖాళీ చేస్తున్న పరిస్థితి అయితే కాకినాడలో నెలకొంది. మొత్తం మీద కాకినాడలో పునరావాస చర్యలు అయితే వేగవంతంగా జరుగుతున్నాయి. సుమారు ఇప్పటికే 5,000 మంది కుప్పాల్లో ఉన్న వారిని సురక్షిత కేంద్రాలకు తరలించామని చెప్తున్నారు. అలాగే హోప్ ఐలాండ్లో నివాసం ఉంటున్న 110 మంది మత్స్యకారులను సో కాకినాడ తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. పోలీస్ రెవెన్యూ యంత్రాంగం అయితే అక్కడికి వెళ్ళింది, వారిని ఇక్కడ తీసుకొచ్చే పరిస్థితి ఉంటుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే అధికారులు ఇప్పటికే అన్ని చర్యలు చేపట్టారు. ఎటువంటి నష్టం జరగకుండా పూర్తిగా రక్షణ చర్యలు చేపట్టారు. కాకినాడలో ఈ తుఫాను ప్రభావం అధికంగా ఉండిన నేపథ్యంలో కాకినాడ ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి. ఇప్పటికీ తాగునీరు, మందులు, అలాగే నిత్యావసర సరుకులు, పాలు నిల్వ చేసుకోవాలని కూడా చెప్తున్నారు. 4 రోజుల పాటు ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలకైతే సెలవు దినాలుగా ప్రకటించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ తాము నుంచి ఆదేశాలు అందే వరకు ఈ పాఠశాలలు అయితే తెరిస్తే కఠిన చర్యలు తప్పవని కూడా హెచ్చరిస్తున్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ తుఫాను ప్రభావం కాకినాడ జిల్లాపై అధికంగా ఉంటుందని ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, ఎప్పుడు ఏ అవసరం కావాల్సి వచ్చినా టోల్ ఫ్రీ నెంబర్లకైతే ఫోన్ చేసి సహాయ సహకారాలు కోరవచ్చునని కూడా ఆర్డీఓ చెప్తున్నారు. Mega9 news కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.